హలో అండి అందరికీ, ఈరోజు ఉసిరికాయలతో తోటకూర పులుసు కూర ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఇలా మన అమ్మమ్మల తాతమ్మల కాలం నాటి వంటలు కావాలంటే కామెంట్ చేయండి, మరిన్ని రెసిపీస్ మీకు అందిస్తాను. ముందుగా వంటలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కందిపప్పు మనకు ఎంత క్వాంటిటీ అవసరమో అంత తీసుకొని కడిగి పెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఆకుకూరని బాగా కడిగి తొరిగి పెట్టుకోవాలి. దాంట్లో నాలుగు పచ్చిమిరపకాయలని కూడా తొరిగి పెట్టుకోవాలి. ఈ ఆకుకూరని ఇందాక కడిగి పెట్టుకున్న కందిపప్పులో వేయాలి. వేసి ఉడకనివ్వాలి బాగా పప్పుని అన్ను ఈ ఆకుకూరని. మామూలుగా తోటకూర పులుసు కూరలో చింతపండు వాడతాం పులుపు కోసం, కానీ నేను ఇక్కడ వెరైటీగా ఉసిరికాయలు వేస్తున్నాను. కొంచెం మా ఇంట్లో చింతపండు తక్కువ వాడతారు, సో చింతపండు బదులు ఈ ఉసిరికాయలు పులుపు కోసం వేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇలా కట్ చేసి మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మిక్సీ పడుతున్నాం కట్ చేసుకున్న ఉసిరికాయల్ని. ఈ ఉసిరికాయలో సి విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి హెల్త్కి మంచిది. ఇక్కడ ఇందాక ఉడుకుతున్న ఆకుకూరలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉడకనివ్వాలి. మనం ఈ ఆకుకూరని అంటే పప్పుని బాగా ఉడికించుకోవాలి. ఈ తోటకూర పులుసు కూర మీ ఇంట్లో ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. అండ్ ఇది కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని. కొంచెం కారం కూడా వేసుకొని ఉడకనిస్తాము. అండ్ మీరు ఎవరి దగ్గర ఈ తోటకూర పులుసు కూర నేర్చుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ తోటకూర పులుసు కూర కొంచెం ఉడుకుతున్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట. దీంట్లో రెండు ములక్కాడలు కూడా వేసుకున్నాము. ఈ ములక్కాడలు వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందాక తిప్పుకున్న ఉసిరికాయల పేస్ట్ని ఇందులో వేయాలి. మీ పులుపుకు తగినంత వేసుకోవచ్చు. అండ్ మీరు చింతపండు కూడా వేసుకోవచ్చు కావాలంటే, కానీ మేము ఇక్కడ ఉసిరికాయలతో చేస్తున్నాము. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం వేసుకోవాలి. దీంట్లో టేస్ట్ కోసం కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, స్వీట్నెస్ కోసం. ఓకే, అది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం ముక్క వేసుకున్నాము. వేసుకొని అది కరిగేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం బియ్యపిండిని వాటర్లో కలుపుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని దాంట్లో వేయాలి. ఎందుకంటే తోటకూర పులుసు కూర నీళ్ళగా ఉంటుంది కదా, అది దగ్గర పట్టడానికి ఈ వాటర్ని వేసుకుంటాం. ఇక్కడ శనగపిండి కూడా వేసుకోవచ్చు వాటర్లో కలిపి, కానీ మనం బియ్యపిండి యూస్ చేస్తున్నాము. శనగపిండి కొంచెం మందికి పడదు కదా, అందుకని.
చూసారా, పప్పు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ ఉడుకుతున్న పప్పులో బియ్యపిండి వాటర్ కలుపుకున్నాము. కలుపుకొని బాగా తిప్పుకోవాలి. అప్పుడు ఇది కొంచెం దగ్గరికి పడుతుంది, మరీ నీళ్ళగా లేకుండా. ఒక టెన్ మినిట్స్ అలా ఉడకనిచ్చి ఇంకా కిందకి దించేసుకోవటమే. అప్పుడు ఉసిరికాయలతో చేసిన తోటకూర పులుసు కూర రెడీ అవుతుంది. దీనికి కాంబినేషన్గా వచ్చేసి వడియాలు, అప్పడాలు నంచుకొని తింటే బాగుంటుంది. అదేవిధంగా చల్ల మిరపకాయలు ఉంటాయి కదా, మజ్జిగలో నానబెట్టి మిరపకాయలు ఎండబెట్టి చేస్తారు. అది కూడా చాలా బాగుంటాయి వీటిల్లో నంచుకొని తింటే. దీన్ని లాస్ట్లో హైలో పెట్టి ఉడకనిచ్చుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసి మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మ అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నారట. అందుకని ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అని చెప్తున్నాను. ఇలాంటి పాతకాలం నాటి వంటలు ఇంకా కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను రోజు మీకోసం వీడియోస్ అప్లోడ్ చేస్తాను. పాతకాలం నాటి వంటలంటే హెల్తీ అండ్ టేస్టీ ఉంటాయి కదా, సో మీరు నేర్చేసుకోండి. ఇప్పుడు ఈ పులుసు కూరలో తిరగమాత వేయాలి. కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా వేగనిచ్చి ఆవాలు చిటపట్లాడేంత వరకు ఉంచి ఇప్పుడు ఈ పులుసు కూరలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు కూరలో తిరగమాత వేసి బాగా కలిపేసి ఇంకా వడ్డించుకొని తినేసేయటమే. ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ఉసిరికాయలతో చేసిన తోటకూర పులుసు కూర రెడీ అయింది. ఇంకా తినేసేయటమే. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఓకే అండి, చూసేశారు కదా ఉసిరికాయలతో చేసిన తోటకూర పులుసు కూర. సో మీకు ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, thank you so much for watching my video. Please like, share and subscribe my channel. Thank you so much.